హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామాక్షి అమ్మవారి దేవాలయం అనేది కామాక్షి దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయం. ఇది శక్తిమంతంతో ఆదిశక్తి అత్యున్నత అంశాలతో ఒకటి. ఇది భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రక నగరం కాంచీపురంలో ఉంది. కంచి అనగా మొలచూల వడ్డానమని అర్థం. ఈ ఆలయాన్ని కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవ రాజులు కట్టించి ఉండవచ్చు. వారి రాజధాని అదే నగరంలో ఉంది. ఈ ఆలయం మదురైలోని మీనాక్షి ఆలయం, తిరుచిపల్లి సమీపంలోని తిరువానై కావలిలోని అఖిలాండేశ్వరి ఆలయంలో పాటు తమిళనాడు రాష్ట్రంలోని అమ్మవారి ఆరాధనకు ముఖ్యమైన దేవాలయాలు. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారి ఆలయాన్ని ఒకప్పుడు లలిత కామకోట నాయకి క్షేత్రంగా పిలిచేవారు. భండాసురుడు అనే రాక్షస సంహారం తర్వాత త్రిపుర సుందరి ఈ ఆలయంలో స్థిరపడింది. ఆ పురాతన ఆలయం పెరునారత్రుపడే అనే ప్రాచీన తమిళ సంఘం సాహిత్యంలో ప్రస్తావించబడింది. ఇది సంఘ యుగంలో కాంచీపురం రాజధాని నగరంగా మొత్తం తొండై మండలాన్ని పాలించిన ప్రఖ్యాత సంఘయుగం రాజు తొండైమాను ఇలంతి రెహయాను ప్రశంసించిన బంగారు కామాక్షి కుడి చేతిలో చిలకను అలంకరించిన రెండు చేతులతో అసలు బంగారు విగ్రహం కనిపించింది. దీనిని దండయాత్ర శిథిలాలు నివారించడానికి బంగారు కామాక్షిని ప్రస్తుత పంచలోహ విగ్రహాలతో మార్చారు. ఇప్పుడు బంగారు దేవత తంజావూరులోని పశ్చిమాసి వీధిలో శ్యామశాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక మందిరంలో నివసిస్తుంది. ఇది 5 ఎకరాల స్థలంలో 4 విశాలమైన గోపురాలతో ఒక పెద్ద తాటాకముతో విస్తరించబడినది. ఈ దేవాలయం సమీపాన వరాహ దేవాలయం ఉండేది. గుడి శిథిలం కావటం వలన మూల విగ్రహాన్ని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో పునఃప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో గర్భగుడి ఎదుట గాయత్రి మండపం, అరూపలక్ష్మి, స్వరూపలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతపరచడానికి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర మంత్రం ఉంది. కామాక్షి అమ్మవారి ఆలయానికి శ్రీ కంచి కామకోట పీఠం దాని తర్వాత వచ్చిన శంకరాచార్యులతో దగ్గర సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆది శంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ ఉంది. స్థల పురాణం ప్రకారం కామాక్షి దేవత ప్రధాన దేవత. ఇది అమ్మవారి అష్టాదశ 18 శక్తి పీఠాలలో ఒకటి. అమ్మ ఆది శంకరాచార్యులు ఈ కామాక్షి దేవి ఆలయంలో శ్రీచక్రాన్ని ఆ మందిరంలోని తొట్టెలాంటి నిర్మాణంలో స్థాపించారు. ప్రధాన దేవత కామాక్షి విగ్రహం పద్మాసనంలో కూర్చొని ఉంది. ఇది సాంప్రదాయక నిలబడి ఉన్న భంగిమకు బదులుగా శాంతి శ్రేయస్సును సూచించే యోగ భంగిమ. కామాక్షి దేవత తన రెండు చేతులతో చెరకుగడ, చిలకను, పాస అంకుశాన్ని, 5 పువ్వుల గుత్తిని ధరించి ఉంటుంది. వందలాది సంప్రదాయ ఆలయాలు ఉన్న నగరంలో అసాధారణంగా కనిపించే ఈ ఆలయం మినహా కాంచీపురం నగరంలో వేరే ఇతర అమ్మవారి ఆలయాలు లేవు. ఈ వాస్తవాన్ని వివరించే వివిధ ఇతిహాసాలు ఉన్నాయి. ఇది అమ్మవారి అష్టాదశ 18 శక్తి పీఠాలలో ఒకటి. అమ్మవారి భాగం ఇక్కడ ఉందని ప్రతీతి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపంగా పూజిస్తారు. పద్మాసన భంగిమ ముద్రలో ఉంటారు. శివుని వివాహం చేసుకోవడానికి కామాక్షి దేవత ఇసుకలో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతీదేవి రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.